ప్రగతి పదంలో ఎర్రబాలెం గ్రామం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. అన్ని గ్రామాల కంటే ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి అమరావతి గ్రామం. ఎందుకంటే ఈ గ్రామం నుండే మనం అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఈ రోడ్ని ఇటు వెళ్ళిపోతే హైకోర్టు, సచివాలయం వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. శ్రీరామనగరు ఇవన్నీ ఇక్కడే కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఎర్రబాలెం కుటీర పరిశ్రమలకి కేంద్రంగా ఉంది. శ్రీరామనగర్ రోడ్డు అనమాట. ఇటుకు వెళ్తే ఈ కాలనీ వచ్చుద్ది. ఎర్రబాలెం కుటీర పరిశ్రమలు, సిమెంట్ బ్రిక్స్ రాయి తయారీ పరిశ్రమలు, కిటికీలు, దర్వాజాలు ఇలాంటి చిన్న చిన్న కుటీర పరిశ్రమలకి కేంద్ర స్థానంగా ఉంది ఈ ఎర్రబాలెం. ఇండస్ట్రియల్ ఏరియాలో కూడా ప్లాస్టిక్ చైర్సు ఇలాంటివన్నీ కూడా అక్కడ తయారు చేసి ఉత్పత్తి చేస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇది ఈ ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకత. అంతేకాకుండా ఈ ఎర్రబాలెం గ్రామంలోనే బీర విత్తనాలు కూడా అమ్మకాలు జరుగుతూ ఉంటాయి. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా బీర వంగడాల కోసం బీర విత్తనాలు కొనుగోలు చేసేందుకు రైతులు సుదూర ప్రాంతాల నుంచి కూడా ఈ ఎర్రబాలెం వచ్చి కొనుగోలు చేస్తారు. ఇది కూడా ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకంగానే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఇటు గుంటూరుకి అటు విజయవాడకి మధ్య మార్గంగా అమరావతి రాజధాని ప్రక్కనే ఉన్న ఎర్రబాలెం గ్రామం మరింత ప్రగతి పదంలో దూసుకుపోతుందనే చెప్పాలి. ఎందుకంటే ఈ రోడ్డుని వెళ్ళిపోతే మనం రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు, వెలగపూడి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు అనమాట. తుళ్ళూరు మీదుగా ఇట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. సచివాలయం కానీ తుళ్ళూరు కానీ. అమరావతిలో గ్రామాలన్నిటికీ ఏకైక రహదారిగా మంగళగిరి మీదుగా వెళ్తుందన్నమాట ఈ ఎర్రబాలెం. మంగళగిరి, ఎర్రబాలెం సచివాలయం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. అయితే ఈ ఎర్రబాలెంలో చిన్న సమస్య కూడా ఉంది. ఈ గ్రామం శివారు ప్రాంతంలో నల్ల చెరువు ఒకటి కనిపిస్తుంది మనకి. ఆ నల్ల చెరువుకి చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ ప్రాంత ప్రజలు, రైతులు చాలామంది చాలా కాలం నుంచి విన్నవించినప్పటికీ కూడా అధికారులు ఏమాత్రం పట్టించుకోవడం లేదని విమర్శలు చేస్తున్నారు. అంటే ఈ చెరువు చుట్టూ రక్షణ నిలయం అంటే రక్షణ గోడ నిర్మించాలని చాలా కాలం నుంచి చెప్పినప్పటికీ కూడా ఇటు సిఆర్డిఏ అధికారులు కానీ ఆర్ఎన్బి అధికారులు కానీ స్పందన లేదని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా కొన్ని ప్రమాదాలు కూడా గతంలో జరిగాయి. ఈ విషయం కూడా అధికారులకు తెలిసిందే. ఏదైనా సరే భవిష్యత్తులో ప్రమాదాలు జరగకుండా ఇటుగా విఐపీలు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులు చాలామంది వెళ్తూ ఉంటారు, కార్మికులు వెళ్తూ ఉంటారు, ప్రజలు వెళ్తూ ఉంటారు, రైతులు వెళ్తూ ఉంటారు. కాబట్టి ఎర్రబాలెం శివారు ప్రాంతంలో ఉన్న చెరువు చుట్టూ కూడా ఒక రక్షణ గోడ నిర్మాణం చేసినట్లయితే ప్రమాదాలు జరగకుండా ఉంటాయని ఎర్రబాలెం గ్రామస్తులు, రైతులు చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు స్పందించాలని కోరుకుందాం. అదేవిధంగా ఎర్రబాలెం అభివృద్ధి చెందుతున్న ఒక మెడికల్ హబ్గా కూడా మనం చెప్పవచ్చు. అంటే నవనగరాల్లో అమరావతి రాజధాని నవనగరాలు ఏర్పాటు చేస్తున్నారు కదా, వాటిల్లో ఒక మెడికల్ హబ్గా ఎర్రబాలెం, కురగల్లు, నిడమర్రు 3 గ్రామాలు కలిపి మెడికల్ హబ్గా ఏర్పాటు చేస్తారు. ఇక్కడికి సమీపంలోనే మనకి ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం, ఇతర కంపెనీలు కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా మంగళగిరి చిన్నకాకానిలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉండటం, పెద్ద హాస్పిటల్ ఈ దగ్గరలో ఉండటం, ఈ ప్రాంతంలో మెడికల్ హబ్గా ఏర్పాటు చేయడం వల్ల మరింత అభివృద్ధి చెందే గ్రామం నగరంగా మారే అవకాశం ఉందని కూడా చాలామంది చెప్తున్నారు. అంటే భవిష్యత్తులో ఒక నగరం మెడికల్ నగరంగా, ఆరోగ్య కేంద్రంగా కూడా ఏర్పాటు అవుతుంది ఎర్రబాలెం గ్రామం. అది ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. మనం ఎర్రబాలెం గ్రామం మెయిన్ రోడ్డు చూస్తున్నాం. ఈ రోడ్ని ఇట్లా వెళ్ళిపోతే అమరావతి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు, వెలగపూడి సచివాలయంకి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఎర్రబాలెం దాటిన తర్వాత ఈ గ్రామాలు వస్తాయి అన్నమాట. మందడం ఇలా వస్తూ ఉంటాయి. మందడం దాటాక సచివాలయం ఇవన్నీ చూడొచ్చు మనం. డైరెక్ట్గా వెళ్ళిపోయే రోడ్డు ఇది, ఎర్రబాలెం మెయిన్ రోడ్, ప్రధాన రహదారి అన్నమాట ఇది. గ్రామం అయినప్పటికీ ఇక్కడ రైతులు ఎక్కువ బీర విత్తనాలు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఇక్కడ రైతులు మంచి పేరు అన్నమాట. ఎర్రబాలెం గ్రామంలో బీర విత్తనాలు ఎగుమతి చేస్తూ ఉంటారు. ఈ గ్రామం ప్రత్యేకత కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఇట్లా మెడికల్ హబ్గా మారటం, బీర విత్తనాలు ఎగుమతి చేయటం, అదేవిధంగా బ్రిక్స్ పరిశ్రమ కూడా ఎక్కువ ఉంది. సిమెంటు కిటికీలు కానీ దర్వాజాలు కానీ తయారు చేసే హలో బ్రిక్స్ పరిశ్రమ, సిమెంట్ పరిశ్రమ ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంది. ఇక్కడ నుంచి రాష్ట్ర నలుమూల నుంచి కూడా చాలామంది కొనుగోలు చేస్తూ ఉంటారు. అది ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా గతం కంటే మెరుగైన దిశగా అభివృద్ధి పదంలో, ప్రగతి పదంలో ముందుకు దూసుకెళ్తుంది ఎర్రబాలెం గ్రామం అని చెప్పవచ్చు అనమాట. అమరావతి రాజధానిలో కలిపారు కాబట్టి మరింతగా అభివృద్ధి చెందే ఈ గ్రామం ఒక నగరంగా, ఆరోగ్య నగరంగా, హెల్త్ సిటీగా మారే అవకాశం ఉంది భవిష్యత్తులో. ఈ దిశగా రాజధానిలో సిఆర్డీఏ అధికారులు దీనికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ నెలలోనే రాజధాని అమరావతిలో కొన్ని నిర్మాణాలు కూడా చేపడతారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన టెండర్ విధానాలు కూడా రూపొందన చేస్తున్నారు. భవిష్యత్తులో కొన్ని కట్టడాలు కూడా కడతారని చెప్తున్నారు. చూడండి, సిమెంట్ బ్రిక్స్ తయారీ ఏ విధంగా చేస్తూ ఉంటారు చూడండి ఎర్రబాలెం గ్రామంలో. చాలా పరిశ్రమలు కనిపిస్తూ ఉంటాయి మనకి. ఈ ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. హలో బ్రిక్స్ రాయి కానీ, సిమెంట్ దర్వాజాలు, కిటికీలు ఇలాంటి సంబంధించిన అన్నీ కూడా కుటీర పరిశ్రమలు అన్నమాట. చిన్న చిన్న పరిశ్రమలు ఎర్రబాలెం గ్రామంలో మనం చూడవచ్చు. అది ఈ గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. చాలామంది కార్మికులు దీని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు.
ఎక్కువ బీర విత్తనాలు ఇక్కడ అమ్మకం చేస్తూ ఉంటారు. రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఈ గ్రామానికి వచ్చి బీర విత్తనాలు తీసుకెళ్తూ ఉంటారు. అది ఎర్రబాలెం గ్రామం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అమరావతి రాజధానిలో ఎర్రబాలెం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. రోడ్డు చివరికి వెళ్ళిపోతే ఎర్రబాలెం శివారు ప్రాంతంకి వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ఈ రోడ్నే బస్సు వెళ్తుందన్నమాట. రాజధానికి వెళ్ళే విఐపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, అధికారులు కానీ అందరూ కూడా ఈ రోడ్డునే వెళ్తూ ఉంటారు ఎర్రబాలెం గ్రామం గుండా. అందువలన ఎర్రబాలెం మరింత అభివృద్ధి చెందే నగరంగా మారుతుందన్నమాట. సమీప ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందే నగరాల్లో ఎర్రబాలెం ఒకటిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే నూతన రాజధాని అమరావతి ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అమరావతి అభివృద్ధి చెందిన విధంగానే ఎర్రబాలెం కూడా మరింత అభివృద్ధి చెందవచ్చు. రాజధాని రైతులు ఈ ప్రాంతంలో భూములు కూడా చాలామంది ఇచ్చారు. అభివృద్ధి చెందుతున్న ఎర్రబాలెం.